ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుబ్రహ్మణ్య జననం. ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని జననం వింటే చాలట సకల పాపాలు హరించుకుపోతాయని చెప్పి శ్రీరామాయణంలో వాల్మీకి మహాముని చెప్పారు. గంగావతారం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య జననం కానీ, లేకపోతే పరమేశ్వరుడి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, ఇవి ఎవరైతే వింటారో వారు చేసిన పాపరాశంతా కూడాను ధ్వంసమవుతుంది అని చెప్పి వాల్మీకి రామాయణంలో చెప్పారు. ఆ వాల్మీకి మహాముని చెప్పిన విధంగా సుబ్రహ్మణ్యుని జననం ఏమిటి, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎలా జనించాడు, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన చేస్తే ఏమి లాభమో మనం తెలుసుకుందాం. అందరికీ తెలిసిన విధముగానే పార్వతీ పరమేశ్వరులకు వివాహం కావాలి అని చెప్పి దేవాది దేవతలంతా కూడా మొరబెట్టుకున్నారు. పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. మన్మధుడి వలె అమ్మవారు కూడా ఉంటుంది కాబట్టి పార్వతీ అమ్మవారు మన్మధుడికి ఏ ఏవైతే వాహనాలు, ఏ ఏ అయితే చెరుకు ముక్కలు అవన్నీ చేతిలో పట్టుకుని ఉంటాడు, మన్మథ బాణాలు అవన్నీ కూడా అమ్మవారు కూడా పట్టుకుని ఉంటుంది కాబట్టి మన్మధుడికి కూడా ప్రాణం పోశారు. ఇవన్నీ కూడా జరిగిపోయాయి కాలానుగుణంగా. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరుడికి వివాహమైంది. వివాహమైన తదనంతరం స్వామివారు అయ్యవారు పార్వతీ పరమేశ్వరులు ఎంతో ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు కైలాసమున. యుగాలు గడిచిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క యుగం ఒక్కొక్క యుగం గడిచిపోతూ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరులు మాత్రం ఆనందముగా ఉన్నారు, తన్మయత్వంతో ఉన్నారనుకోండి. ఇలా ఉండగా దేవతలకు చిన్న అనుమానం వచ్చింది. ఉండి దేవతలు అడిగారు, స్వామి శివుడు ఎంత శక్తివంతుడు? అబ్బా, శివుడు మహానుభావుడు అండి బాబు, ఆయన శక్తి మామూలు శక్తి కాదండి, ఆయన పేరు చెబితే చాలు ఎన్నో కష్టాలు తొలగిపోతాయంటారు, శివుడు చాలా గొప్పవాడు, చాలా శక్తివంతుడు అని చెప్పారు. మరి పార్వతీ అమ్మవారు పార్వతీ అమ్మవారు ఇందాక చెప్పాను, జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. అయ్య వేరు అమ్మ వేరు కాదు. అయ్యకింత శక్తి ఉందో అమ్మకు అంతే శక్తి. కాకపోతే వారిద్దరూ భార్యాభర్తలు అంతే. అమ్మ ఎక్కువ లేదు, అయ్య ఎక్కువ లేరు. ఇంతటి శక్తివంతులు కదండి. మరి ఇంత శక్తివంతులకు ఒకవేళ సంతానము కలిగితే, అవును సంతానం కలుగుతుంది కదా, మరి సంతానం కలగకుండా ఎలా ఉంటుంది? వివాహమై స్వామివారికి కొన్ని యుగాలు అవుతుంది, మరి సంతానం కలుగుతుంది. వారు సంతానం గనక కలిగితే అతడు స్వామి నుండి వచ్చిన రేధస్సు వలన ఎంత శక్తివంతుడు వస్తాడు అని అనుమానం వచ్చింది దేవతలకు. ఒక్కసారిగా వీళ్ళకు ఏదో రాయి వేసినట్టుగా, గుండెల్లో రాయి వేసినట్టుగా భయపడ్డారు దేవతలంతా. అమ్మో, పరమేశ్వరుడిని మామూలుగా తట్టుకోలేము, కోపంగా తట్టుకోలేము, ఆయనను తట్టుకోవాలంటే చాలా నిగ్రహము, శక్తి చాలా ఉండాలి కదా. మరి ఆయనకు పుట్టబోయే జననము, సంతానము అతనెంత శక్తివంతుడై పుడతాడో అని చెప్పి భయపడ్డారు దేవతలంతా కూడా. దేవతలు భయపడి పరిగెత్తుకుని వెళ్ళారు కైలాస పర్వతానికి. వెళ్ళి, పరమేశ్వర, పాహిమాం ప్రభో పాహిమాం ప్రభో పాహిమాం ప్రభో అని చెప్పి అరవడం మొదలుపెట్టారు. శంకరా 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 శంకర. ఇంకా పిల్లలు పిలిస్తే రారా స్వామి, సరే చిటుకు చిటుకుని పరిగెత్తుకుని స్వామివారు కైలాసం నుండి బయటకు వచ్చాడు. ద్వారాల దగ్గరకు వచ్చి, ఏమి నాయనా, ఏం జరిగింది నాయన, ఎందుకంత బాధపడుతున్నారు, ఎందుకంత ఆర్తితో అరుస్తున్నారు, ఏమి జరిగింది, మళ్ళీ ఏదైనా మీరు ఏదైనా చేశారా, పాల సముద్రం మళ్ళీ ఏమైనా చెరికారా, అలాంటిది విషం ఏమైనా వచ్చిందా చెప్పండి రా నాయనా, ముందే చెప్పండి, ఏదైనా చేద్దాం తొందరగా అని అడిగేసరికి, స్వామి అంతకంటే మించిన ప్రమాదం ఇంకొకటి వచ్చింది మహానుభావ అంటే, ఏమి జరిగిందిరా మళ్ళీ అని అడిగాడు. అంటే స్వామి మాకు అందరికి ఒక అనుమానం వచ్చింది, శివుడు చాలా శక్తివంతుడు, పార్వతీ అమ్మవారు చాలా శక్తి కదా, ఇద్దరు శక్తులు కలిస్తే పుట్టబోయేవాడు మూడో వాడు ఇంకా ఎంత శక్తివంతుడవుతాడో అని భయం మాకు ఏర్పడింది. కాబట్టి ఇప్పుడే ఈ క్షణంలోనే మీరు అమ్మవారితో సంతానం కనకండి, మీకు సంతానం వద్దు పరమేశ్వరా అని చెప్పి స్వామిని వేడుకున్నారు. ఎవరైనా అలా అడుగుతారా అండి? నాయన నువ్వు మా అమ్మతో బాగుండు, ఆనందంగా ఉండు, కానీ పిల్లలు మాత్రం పుట్టొద్దు. తల్లిదండ్రులకు ఏం ముఖ్యమురా అంటే ఎవరైనా కానీ ప్రపంచంలో ఏ మూల నుండి ఎంత శక్తి డబ్బు లేనివాడు కానీ డబ్బు ఉన్నవాడు కానీ ప్రతి వాడికి ఏది కావాలి? సంతానం ఉండాలండి, సంతానం ఉండాలండి, సంతానం ఉండాలి అని కోరుకుంటాం కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, దేవతలంతా వెళ్ళి పరమేశ్వరా నీకు సంతానం వద్దు, నీకు సంతానం వద్దు, మేము తట్టుకోలేము, మేము తట్టుకోలేము అని చెప్పి స్వామిని శరణు కోరారు. స్వామి భక్తు సులభుడు కదండి, ఒక చెంబుతో నీళ్లు పోస్తే చాలు ఆనందపడతారని చెప్పాం కదా. పరమేశ్వరుడు ఆలోచించాడు, నా పిల్లలు ఇంత బాధపడుతున్నారా, ఒకవేళ నాకు సంతానం కలిగితే వీళ్ళందరూ బాధపడతారు కదా, సరేలే నాయన, నాకు అమ్మవారి ద్వారా సంతానం కలగరు, నాకు సంతానం వద్దు, నాకు సంతానం ఇక నుండి ఉండరు అని స్వామి అభయమిచ్చాడు. వెంటనే దేవాది దేవతలంతా కూడాను ఆహా పోనీలే పరమేశ్వర సంతోషం తండ్రి అని చెప్పి బయలుదేరుతుండగా స్వామి చెప్పాడు, మీరు చెప్పారు వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ మేము ఇన్ని యుగాల నుండి కలిసి ఉండడం వలన నా రేదో తేజస్సు బయటికి వస్తూ ఉంది, మరి నేను ఈ తేజస్సును ఏమి చేయమంటారు అని స్వామి అడిగారు పరమేశ్వరుడు. చెప్పేసరికి స్వామి అదేం పెద్ద విషయం ఏమీ కాదు కదా, స్వామి తేజస్సు అంటే బయటకు వదిలేస్తే పోతుంది కదా అని చెప్పి దేవతలు అడిగారు. స్వామి ఓ పని చేయండి స్వామి, మనకు అందరికీ లక్ష్మి అంటారు, భూలక్ష్మి భూలక్ష్మి అని పిలుస్తాం కదా, మీరు ఆ భూదేవి మీద వదలండి అని చెప్పారు. ఎప్పుడైతే ఈ మాటలు చెప్పారో వెంటనే ఆ భూదేవి మీద స్వామివారి తేజస్సునంతా కూడా వదిలేశాడు. ఎప్పుడైతే ఈ తేజస్సు పడిపోయిందో భూదేవి వెతుకు వెళ్ళి అడిగారు ముందుగానే, అమ్మా ఇలా స్వామి తేజస్సు నీ దగ్గర వదలాలనుకుంటున్నారు, ఏమనుకోవద్దమ్మా భూదేవి, తీసుకో అమ్మా అని అడిగేసరికి, సరే దేవాది దేవతలు చెబుతున్నారు కదా, మీరు చెబితే నేను వినకుండా ఉండగలుగుతానా, సరే వదలండి ఏం చేద్దాం అని చెప్పి అమ్మవారు తీసుకుంది. తీసుకునేసరికి వెంటనే ఆ అమ్మవారు క్షణాలలోనే భూమి అంతా కూడా కాలిపోవడం మొదలుపెట్టింది. తేజస్సు అంటే ఇందాక చెప్పాం కదా, స్వామి తేజస్సు అంటే మామూలు విషయం కాదు. స్వామి శక్తి అంటేనే చాలా విశేషమైన శక్తి. అలాంటిది స్వామి తేజస్సు భూమి మీద పడిందో లేదో చెట్లు అవన్నీ కాలిపోవడం మొదలుపెట్టాయి. అమ్మవారు తట్టుకోలేకపోయింది. శరీరం అంతా కూడా బగబగ మంటలు. బాబోయ్, నేను ఈ వేడిని తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు అని చెప్పి దేవతలకు మళ్ళీ మొరబెట్టింది. నా వల్ల కాదు తండ్రి, నేను వెంటనే వదిలేస్తాను, మీరు చెప్పండి, ఎక్కడ చెప్పమంటే అక్కడ వదిలేస్తాను, నా వల్ల అయితే కాదు తండ్రి అని చెప్పి అడిగేసరికి దేవాది దేవతలంతా కూడా ఆలోచించి, ఈమె వేడి వేడి అంటుంది కదా, వేడికి కారకుడు ఎవరు? అగ్నిదేవుడు కదా అని చెప్పి వెంటనే అగ్ని పిలిపించి, నాయన ఇక్కడ రా నాయన అగ్నిదేవ, ఈ అమ్మవారు భూదేవి బాధపడుతుంది స్వామి తేజస్సును తట్టుకోలేక, నువ్వు తీసుకో నాయన అని చెప్పి అగ్నిదేవుడికి ఇచ్చారు. వెంటనే ఆమె ఆ తేజస్సు అంతా కూడా అగ్నిలో వదిలేసింది. అగ్నిదేవుడు క్షణాలలోనే ఈయన కూడా భయపడడం మొదలుపెట్టాడు. స్వామి, నేనే వేడికి వేడిని ముఖ్యం నేనే, కానీ ఈ వేడిని నేనే తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు మహాప్రభో, నేను కూడా ఎక్కడ వదిలేవంటే అక్కడ వదిలేస్తాను, నా చేత కావడం లేదు తండ్రి పరమేశ్వర అని చెప్పి ఆయన కూడా అరవడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టేసరికి అర్థం కాలేదు జనాలకు, ఏమిటిది, భూదేవి వద్దన్నది, అగ్నిదేవుడు వద్దన్నాడు, మరి అగ్నిదేవుడే వద్దు వద్దు అంటే అంత వేడి ఉన్నదా ఆ శక్తికి అని చెప్పి మళ్ళీ వెంటనే ఆలోచించి గంగాదేవిని పిలిపించారు. అమ్మా గంగమ్మ, అందరికీ నువ్వు అమ్మవు కదా, ఈ తేజస్సును తీసుకుని వెళ్ళి నీలో వేసుకో అమ్మా, వీళ్ళెవరూ తట్టుకోలేకపోతున్నారు, నువ్వు తట్టుకోగల శక్తి నీకు ఉన్నది, ఎందుకంటే చల్లటి దానివి నువ్వు. గంగా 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 అంటారు కదా, గంగా అంటేనే చల్లటి తల్లి అని అర్థం కదా, నువ్వు తీసుకో అమ్మా అని అడిగారు. వెంటనే పెద్ద పెద్ద దేవతలు అడిగారు, ఏం బ్రహ్మ విష్ణు సకల దేవతలంతా కూడా వెళ్ళి అడిగేసరికి, ఏదో ఇప్పుడు మనం చెప్పినట్టుగా నేను నో అండి, నేను చేయనండి, నా వల్ల కాదండి, నా చేత కాదండి, నేను చేయలేనండి అని చెప్పకూడదు కదా. ఇంద్రాది దేవతలంతా కూడా అడిగేసరికి సరే నాయన ఏం జరిగితే అది జరుగుతుంది కానివ్వండి అని చెప్పేసరికి అగ్నిదేవుడు కూడా తీసుకుని వెళ్ళి గంగలో వదిలాడు ఈ తేజస్సు అంతా కూడా, శివ తేజస్సు. తేజస్సు వదిలేసరికి అమ్మవారు కూడా వేడి తట్టుకోలేకపోయింది. అర్థం కాలేదు ఈ గంగాదేవికి కూడా. ఈ గంగాదేవికి కూడా తట్టుకోలేక నేను కూడా తట్టుకోలేకపోతున్నాను మహాప్రభో, ఈ తేజస్సు ఈ వేడిని నా వల్ల కాదు, నేను కూడా వదిలేస్తున్నాను అని చెప్పి అమ్మవారు గడ్డి మీద వదిలేసింది. ఇక్కడ నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్స్ ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అలా జరిగే వచ్చేసరికి సమయంలోనే ఈ గంగా అమ్మవారు గడ్డి మీద రేజస్సు మీద వదిలేసరికి అక్కడంతా కూడాను పచ్చటి బంగారు రంగులో కనపడింది ఇదంతా కూడాను, తేజస్సు అంతా కూడా. అయ్యో పోయింది మొత్తం అంతా కూడా, స్వామి శక్తి అంతా కూడా పోయింది. స్వామి శక్తి కావాలి శక్తి కావాలని చెప్పి స్వామికి వివాహం చేశాము, వివాహంలో ఎంతో కష్టపడ్డాము, ఇలా స్వామి ఏమో వచ్చాడు, భూదేవి వదిలేశాడు, అన్నీ జరిగిపోయాయి, ఏమిటి మన కర్మ ఇలా జరిగిందని చెప్పేసరికి బాధపడుతూ ఉన్నారు. ఈ బంగారు రంగులో ఉన్నదంతా కూడా ఇప్పుడు ఆడవాళ్ళు వేసుకునే బంగారం.
అందరికీ తెలుసు, శివవీర్యమే బంగారం, ఒక లోహం. మళ్ళీ ఇంకొక పక్కనేమో తెల్లగా కనబడింది, ఇదంతా కూడాను వెండి. ఇక మిగతా లోహాలన్నీ కూడా ఈ వీర్యంలో నుంచి వచ్చినటివి. ఇది అందరికీ తెలుసు, దాని గురించి మనం చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఇలా ఈ లోహాలన్నీ కనబడుతూ ఉన్నాయి. మనము తెచ్చినది దేనికోసం? స్వామిని వివాహం చేయించింది దేనికోసం? సుబ్రహ్మణ్యుడు జననం జరగాలి కదా, స్వామి సంతానం కలగాలనుకున్నాము, స్వామి సంతానం వద్దని ఆఫ్ చేసాము. రాక్షసుడు వస్తూ ఉన్నాడు, వాడు దండయాత్రలు చేస్తున్నాడు, ఇదేమి చేయాలరా, తారకాసురుడు మామూలు వాడు కాదు కదా అని చెప్పి బాధపడుతూ కూర్చున్నారు దేవాది దేవతలంతా కూడా. వెంటనే కెవ్వుమని కేక వేశాడు. ఆయనే సుబ్రహ్మణ్యుడు. ఎప్పుడైతే ఈ సుబ్రహ్మణ్యుడి జననం జరిగిందో వెంటనే దేవాది దేవతలు ఆహాహా ఎంత ఆనందం, ఎంత ఆనందం, పుట్టాడు రాన మనకు, ఇంకా శివుడి కుమారుడే పుట్టాడు, శివుడికి జననం జరిగింది, ఇతనే వెళ్తాడు, తారకాసురుడిని సంహరిస్తాడు అని చెప్పి దేవాది దేవతలంతా కూడా ఆనందంగా ఉండసాగారు. ఎప్పుడైతే ఈ శబ్దం వినపడిందో, ఈ బాబు శబ్దం అనగా శివకుమారుడు శబ్దం వినపడిందో వెంటనే పార్వతీదేవి బయటకు వచ్చింది కైలాసం నుండి. ఏమిట్రా ఈ ఎల్లరంతా కూడా ఏం జరుగుతుంది ఇక్కడ అని ఈ కుమారుడిని చూసింది పార్వతీ అమ్మవారు. అమ్మవారు తట్టుకోలేకపోయింది. నాకు పుట్టవలసిన సంతానాన్ని మీరు సంతానంగా నాకు కాకుండా చేశారు. ఎవరికైనా తల్లి కంటే ముఖ్యం ఇంకా ఏదీ లేదు. నన్ను తల్లి కానివ్వకుండా చేశారు కదరా, నేను అందరికీ తల్లినై ఉండి నా సంతానానికి నన్ను తల్లి కానివ్వకుండా చేశారు కదరా. ఇక నుండి మీరు ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఒక్క దేవత కూడా ఎక్కువ రాకూడదు. ఇక నుండి నీ సంతానానికి సంతానం ఎవ్వరూ లేరు, నీ భార్యకు సంతానం ఉండదు. దేవతలు అంటే ఇక్కడేష్టమే స్టాప్, ఇంకా లేదు సంతానం. నాకు సంతానం ఉండకూడదని మీరందరూ కోరుకున్నారు కదా, ఇక నుండి మీకు కూడా సంతానం కలగదు అని చెప్పి అమ్మవారు శాపం పెట్టింది. దేవతలంతా కూడా కర్మరా నాయన, ఎందుకు వచ్చిన తిప్పలు, శివుడికి పెళ్లి చేసింది మనమే, సంతానం కావాలనుకుంది మనమే, ఇప్పుడు చేసింది కూడా మనమే, ఇదంతా కూడా స్వామి మాయ అనుకున్నారు. భూదేవిని చూసింది అమ్మవారు, నాకు సంబంధించిన వీర్యమును నువ్వు పుచ్చుకున్నావు, తేజస్సును, నన్ను అడగాలి కదా ఒక్క క్షణమైనా, అమ్మా ఇలా స్వామి ఇలా చేస్తున్నాడు అని అడగాలి కదా, అడగకుండా నువ్వు ఇలా చేశావు కాబట్టి ఇక నుండి నిన్ను అందరూ కూడా భూపత్ని అంటారు. ప్రతి వాడికి నీవు భార్యతో సమానం, ఇక నుండి నీవు భార్య, అందరికీ నువ్వు భార్య. ఎందుకంటే మా తాతగారి ఆస్తి ఉందనుకోండి, మా తాతగారు దానికి భూ యజమానండి అంటాం. యజమాని అంటే భార్య కదా, భార్య భర్తలే కదా యజమాని. మా తాతగారు, మా నాన్నగారు, నేను, తదుపరి నా పిల్లలు, వారి పిల్లలు కూడా ఆ స్థలానికి యజమాని అంటే పత్ని, వామె మనకు ఆ దాసోహమయ్యి ఉండాలి అని చెప్పి అమ్మవారు శాపం పెట్టింది. భూదేవి బాధపడింది. ఆ తండ్రి పరమేశ్వరి, ఇలా నా తప్పేమీ లేదమ్మా, అందరు దేవతలు వచ్చారు, ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చి అడిగేసరికి ఇలా చేశానమ్మా, నేనేం చేయమంటారు? అమ్మవారు ఒకసారి శాపం ఇచ్చిన తర్వాత ఏమీ చేయలేము. సరే జరిగిపోయింది. గంగాదేవిని చూసింది, గంగాదేవిని కోప్పడింది, ఇలా చేశారేమిటని. అగ్నిని చూసింది, అగ్నిని కూడా కోప్పడింది. ఇలా ఇలా కోప్పడేసరికి సుబ్రహ్మణ్యుని చూసింది. పోనీలే, నా కుమారుడు అంటూ పుట్టాడు కదా, పోనీలే అని చెప్పి సుబ్రహ్మణ్యుడిని తీసుకోవడానికి వెళుతూ ఉండగా స్వామివారు అరవడం మొదలుపెట్టారు. ఎలా పుట్టాడు స్వామి? షణ్ముఖుడు. స్వామివారు ఆరు తలలు ఉంటాయి, మరి ఈయనకు పాలు ఇవ్వాలంటే ఆరు తలలతో ఉన్నాడు సుబ్రహ్మణ్యుడు.
కృత్తికలు పిలిపించారు. ఆరు కృత్తికలు వచ్చారు. ఆరు కృత్తికలు వచ్చి ఆరుగురు వచ్చి ఆరుగురు పాలిచ్చారు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు చెప్పాడు, మీ కృత్తికల ద్వారా నేనున్నాను కాబట్టి నన్ను కార్తికేయ అని పిలుస్తారు. ఆ భూదేవి నుండి పుట్టాను కాబట్టి భూపుత్రుడు అని కూడా పిలుస్తారు కొందరు. కొందరు స్కందుడు అంటారు. సుబ్రహ్మ అమ్మవారు భూదేవి నుంచి వచ్చాడు కదా కాబట్టి నన్ను స్కందుడు అని పిలుస్తాడు, కార్తికేయ అని పిలుస్తాడు. తమిళనాటంతా కూడాను మురుగన్ మురుగన్ అంటారు. మురుగన్ మరుగన్, మురుగన్ అంటే అల్లుడు. స్వామివారి పేరు పిలుస్తారు, అల్లుడు గారు అల్లుడు గారు అంటారు. అల్లుడు గారు మేనల్లుడు అయినా సుబ్రహ్మణ్యుడు మహావిష్ణువుకు అల్లుడు కదా అయినా కాబట్టి మురుగన్ మరుగన్ అని కూడా పిలుస్తారు. వారికి మనకి ఎంత శక్తి ఉన్నది, చాలా శక్తి కదా. తమిళనాడుకు మనకు చాలా ఎక్కువ తేడా తేడాలు ఉన్నాయి. తమిళనాడు ఎక్కడ చూసినా సరే సుబ్రహ్మణ్య ఆలయాలు తప్ప ఇంకొక ఆలయాలు లేవు. సరే, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఇలా సుబ్రహ్మణ్య జననం జరిగింది. స్వామివారు వచ్చారు. ఈ వీళ్ళకందరూ కూడా అభయం ఇచ్చాడు. స్కందుడు అంటారు, సుబ్రహ్మణ్యుడు అంటారు, కార్తికేయుడు అంటారు. స్వామిని ఎన్నో విధాలుగా ఎంతోమంది పేర్లు పెట్టడం, పిలవడం మొదలుపెట్టారు. స్వామివారి జననం జరిగింది. ఎందుకోసమైతే స్వామివారు పుట్టాడో ఆ తారకాసురుడిని క్షణాలలో వెళ్ళాడు. స్వామివారు రాక్షసుడును సంహరించేశాడు. సంహరించాడు. రాక్షసుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యుడికి పట్టాభిషేకం కూడా చేయించారు. దేవతలకందరికీ కూడాను నీవు సుబ్రహ్మణ్యుడివి అంటే నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నీవు అర్చన చేస్తే చాలు, నీ దగ్గరకు వచ్చి సుబ్రహ్మణ్యం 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 అని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి సకల శక్తులు కలుగుతాయి. సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తున్నాడండి అంటారు. నీ ఆరాధన తప్ప ఇంకొకటి ఎవరికి ఏది పనికిరాదు. నీ ఆరాధన ఉంటే చాలు అన్నీ కూడా కలుస్తాయి. పుత్రుడు కావాలి, నీకు ఆరాధన చేయాలి. వివాహం కావాలి, నీకు ఆరాధన చేయాలి. పౌత్రుడు కావాలి, మనవలు పుట్టట్లేదు, మనవరాలు పుట్టట్లేదు, నీకు ఆరాధన చేయాలి. ఆరోగ్యం బాగాలేదండి, ఆరోగ్యంతో బాధపడుతున్నాం, నీకు ఆరాధన చేయాలి. అలా సుబ్రహ్మణ్యుడికి అభయం ఇచ్చారు. అందరి దేవతలు అన్ని ఆయుధాలు ఆయనకి ఇచ్చి, సుబ్రహ్మణ్యేశ్వర, ఇక నుండి నిన్ను ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి సకల ఐశ్వర్యములు పొందుతారు అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర అను నామముతో దేవతలకు సేనాధిపతి అని చెప్పి పట్టాభిషేకం చేయించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అప్పటి నుండి ఇప్పటిదాకా స్వామి పిలుస్తే చాలు కొంగు బంగారమై పిలుస్తున్నాడు. చాలా చాలా క్షేత్రాలలో సంతానం లేని వారికి ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో నిద్రిస్తే చాలు సంతానం కలుగుతాయని చాలా క్షేత్రాలు ఉన్నాయి. తమిళనాడులో చాలా క్షేత్రాలలో కూడా ఇలాగే చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధన అని చెప్పి. సుబ్రహ్మణ్యుడి స్వామికి మనం భక్తితో నమస్కారం చేస్తే చాలు, ఒక మూడు నిమిషములు ఆయన దగ్గర నిల్చొని, ఆయన ముందర నిల్చొని ఆ శక్తికి నమస్కారం చేస్తే చాలు. అర్చనాభిషేకాలు పక్కన పెట్టండి, ముందర స్వామికి నమస్కారం చేత మాత్రం చేత స్వామి ఎంతో సులభుడు, భక్త సులభుడు ఆయన. ఆయనకు నువ్వు ఏది చేసినా సరే నిష్ఠగా చేయమని చెబుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎక్కడ పట్టుకొని అక్కడ ముట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయడం, ఎక్కడ పడితే అలా ముట్టుకోవడం అలా కాదు. నువ్వు నిష్ఠగా ఉన్నావా లేదా, మిగతా దేవతను పక్కన పెట్టేసేయండి, ఇతను మాత్రం నిష్ఠగా నియమ నిబంధనలతో స్వామివారికి ఆరాధన చేస్తున్నావా లేదా అని మాత్రమే చూస్తాడు. వీడి భక్తిని మాత్రమే చూస్తాడు, ఇంకా ఏమీ చూడడు సుబ్రహ్మణ్యుడు. సకల దోషాలు ఉన్నాయి, కుజదోషం ఉందండి, సర్పదోషం ఉందండి, నాగదోషం ఉందండి, ఏమీ చేయొద్దు, కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయి అని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు. అది స్వామివారికి ఇచ్చిన అభయం. స్వామివారి శూలం ఉంటుంది కదండి, ఆ శూలమును చూసి స్వామికి దండం పెడితే చాలు, నా ఉన్న పాపాలన్నీ కూడా ఆ శూలంతో కొట్టివేయవయ్యా అంటే చాలు, పాపాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ విధంగా మహావిష్ణువు కూడా ఆనందపడ్డాడు. ఆహా, ఏమిట్రా, నాకు ఉన్న ఇద్దరు కూతుళ్ళు శ్రీవల్లి దేవసేనలు, ఇద్దరు కూతుళ్ళు మహావిష్ణువుకు వెంటనే ఇచ్చాడు. నాయన నీకంటే నాకు గొప్పవాడు ఎవరు రారు అని చెప్పి ఇద్దరిని కూడా ఇచ్చి వివాహం చేశాడు. వివాహం అయిపోయింది. కాబట్టి స్వామివారి పేరు చెప్పేటప్పుడు కూడా ఉట్టి సుబ్రహ్మణ్య అని చెప్పరు, శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర. ఆ మహావిష్ణువు కూతుర్లు కాబట్టి మనకు లక్ష్మీకి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా సరే వారిద్దరికి ఆరాధన చేసినా చాలు, శ్రీవల్లి శ్రీవల్లి, దేవసేన దేవసేన, దేవతలకు అధిపతి ఆమె. కాబట్టి ఈ ముగ్గురు ఎవరికి ఆరాధన చేసినా ఒకటే, సుబ్రహ్మణ్యుడికి ఆరాధన చేసినట్టే. కాబట్టి ఎవరైతే ఈ భక్తి ప్రమాణం చేత సుబ్రహ్మణ్యుడికి ఆరాధన చేస్తారో, ఈ సుబ్రహ్మణ్య జననము ప్రతి మంగళవారం లేదా ప్రతి ఆదివారం సుబ్రహ్మణ్య షష్ఠి, కృత్తికా నక్షత్రం, పౌర్ణమి లేదా అమావాస్య, ఈ రోజులలో ఎవరైతే వింటారో, ఇదేమి ఎవరూ చెప్పినది కాదు, మానవులు చెప్పినది కాదండి. వాల్మీకి రామాయణంలో సాక్షాత్ వాల్మీకి చెప్పాడు ఇవన్నీ కూడాను. ఎవరైతే ఇది వింటారో వారి పాపరాశి అంతా కూడా ధ్వంసమవుతుంది అని చెప్పి వాల్మీకి మహాముని చెప్పారు. కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన అందరూ కూడా చేయండి. మనకేమీ లేదండి, మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యుడు కాదండి, మాకు అవసరం లేదండి, అలా ఎవ్వరికీ ఉండదు. మానవుడే పుట్టిన ప్రతి వాడికి కూడా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యుడే, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఎవరైనా ఎక్కడైనా అడగండి, సుబ్రహ్మణ్యుడు లేకపోతే ఎవరూ లేరు. తమిళనాడు అంత ఆనందంగా ఉన్నారండి వాళ్ళందరూ కూడా, అంటే ఏమిటి కారణం? సుబ్రహ్మణ్యుడి ఆరాధన. వారికి ఇంకో దేవుడు లేడన్నట్టుగా ఉంటారు. మళ్ళీ అన్ని దేవాలయాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, కానీ మురుగన్ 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 మురుగన్, ఏ దేవాలయం చూసినా ఆయన తప్ప ఇంకెవరు రారు. మనకేమో అసలు సుబ్రహ్మణ్యుడు ఎవరో తెలియదు. నాకు అసలు మా నాన్నగారు ఏం తెలియదండి, మా నాన్నగారు ఏం చెప్పలేదండి. మరి మీ నాన్నగారు చేయలేదేమో, మీ తాతగారు తెలుసు, మీ తాతగారిని అడగండి. మీ తాతగారు తెలియకపోతే వారి తాతగారు ఎవరైనా చేసి ఉంటారు, చేసి ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడైతే వదిలివేశామో ఆనాటి నుండి ఈనాటి దాకా కుజదోషాలని, సర్పదోషాలని, నాగదోషాలని, ఎన్ని దోషాలు కావాలో అన్ని దోషాలు మనం పట్టుకుని దారిద్ర్యంలాగా బాధ పెడుతూ ఉన్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య కవచం ప్రతిరోజు ఎవరైతే చేస్తారో వారి ఇంట లక్ష్మీ సమృద్ధిగా ఉంటుందట. ఇది మనం చెప్పినది కాదు, సాక్షాత్తు దేవాది దేవతలు స్వామికి అభయం ఇచ్చారు. సుబ్రహ్మణ్యుడి ఆరాధన ఎవరైతే చేస్తారో కాదు, నెరవేరదు, జరగదు అన్న పదార్థాలు కూడా అలా పక్కకు వెళ్ళిపోయి స్వామి మీ ముందరకు వచ్చి అవి జరుగుతుంది, ఇది అవుతుంది అని చేస్తాడు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ప్రతి ఒక్కరూ, మానవుడై పుట్టాడు అంటే స్వామి ఆరాధన చేయవలసిందే. ప్రతిరోజు కాకపోయినా మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మంగళవారం కానీ, ఆదివారం కానీ, కృత్తికా నక్షత్రం రోజు కానీ ఒక్క చిన్న నమస్కారం అండి సుబ్రహ్మణ్యుడికి. ఏం ఆయన ఏం అడగట్లేదు కదా, నాయన మీ తాతగారు ముత్తాతలు వచ్చి నా దగ్గర అభిషేకాలు చేశారు, ప్రతిష్టలు చేశారు, ఎన్నో చేశారయ్యా అంటున్నారు. ఏం వద్దురా, ఒక నమస్కారం చేయరా, నీ దగ్గర నేను భక్తు సులభుడు, నేను నువ్వు నాకు నమస్కారం చేతనే నేను సులభుడు అవుతాను, ఆనందపడతాను రా అంటాడు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం అందరూ కూడా తప్పకుండా పొంది జాతకంలో ఉన్న సకల సర్పదోషాలు, నాగదోషము, కుజదోషం తొలగించుకొని అందరం కూడా ఆనందంగా ఉందాం. మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీకాంత్ శర్మ. మంగళమహత్, స్వస్తి.